వచ్చిందంటే చాలు ముఖ్యంగా పుచ్చకాయను తినడానికి ఇష్టపడతారు. పుచ్చకాయల్లో అనేక రకాల పోషకాలు, విటమిన్స్ ఉంటాయి. 90% నీరు ఉండటం వల్ల దాహాన్ని తీర్చుకోవడంతో ఎండ వేడిమి నుండి ఉపశమనం కలుగుతుంది. ఇటీవలి కాలంలో రంగురంగుల పుచ్చకాయలు మార్కెట్లో దర్శనమిస్తున్నాయి. సంప్రదాయ పంటలకు భిన్నంగా పంట మార్పిడి అవలంబిస్తూ రంగురంగుల పుచ్చకాయను సాగు చేస్తున్నారు. ఈ విధంగా రంగురంగుల పుచ్చకాయలను సాగు చేస్తున్న జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేట గ్రామ రైతు మర్రిపెల్లి శ్రీనివాస్పై దూరదర్శన్ ప్రతినిధి బండి రవీందర్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
వేసవి కాలంలో పుచ్చకాయ శరీరాన్ని చల్లబరుస్తుంది. పుచ్చకాయలో potassium, vitamin A, vitamin C సహా పలు రకాల పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అందుకే ఎండాకాలంలో పుచ్చకాయను ఎక్కువగా తింటారు. జగిత్యాల జిల్లా ముత్యంపేటకు చెందిన రైతు శ్రీనివాస్ తన 3 ఎకరాల భూమిలో పుచ్చకాయను సెమీ ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నారు. సంప్రదాయ పంటల వల్ల నష్టాలు వస్తున్నాయని గ్రహించిన శ్రీనివాస్ వినూత్నంగా ఆలోచించి కాలానికి అనుగుణంగా డిమాండ్ ఉన్న పుచ్చకాయ సాగు చేస్తూ లాభాలను పొందుతున్నారు. బయట గ్రీన్ లోపల రెడ్, బయట గ్రీన్ లోపల ఎల్లో, బయట ఎల్లో లోపల రెడ్తో పాటు మస్కుమిలాన్ కూడా పండిస్తున్నాడు. సాధారణంగా లభించే పుచ్చకాయలే కాకుండా పసుపు పచ్చని రంగులో ఉండే పుచ్చకాయలు సాగు చేశాడు. ఇది ఎంతో రుచిగా ఉండటం, పసుపు పచ్చని రంగులో ఉండటంతో వినియోగదారులందరినీ ఆకట్టుకుంటుంది. దీంతో ఈ రకం పుచ్చకాయలకు మార్కెట్లో అధిక డిమాండ్ ఏర్పడింది. రంగురంగుల పుచ్చకాయలను పండిస్తున్న శ్రీనివాస్ తాను పండించిన పుచ్చకాయలను దళారులకు అమ్మకుండా కోరుట్ల, మెట్పల్లితో సహా సమీప గ్రామాల్లో తానే స్వయంగా సొంత వాహనంలో తీసుకెళ్లి వినియోగదారులకు అమ్మడంతో అధిక లాభాలు పొందుతున్నాడు. దీనివల్ల వినియోగదారులకు తక్కువ ధరకే రంగురంగుల పుచ్చకాయలు లభించడంతో పాటు రైతుకు మేలు జరుగుతోంది. తనకున్న 3 ఎకరాల భూమిలో పుచ్చకాయను సాగు చేయడానికి ఎకరాకు 60 నుంచి 70 వేల రూపాయల వరకు ఖర్చవుతోందని, పంట దిగుబడితో దాదాపు 2 లక్షల రూపాయల వరకు లాభం ఉంటుందని శ్రీనివాస్ తెలిపారు.
సో ఈ వాటర్ మిలన్ యొక్క సాగు ఎట్లా కొనసాగుతుందో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి శ్రీనివాస్ గారు. సో మనకి ఇప్పుడు అంటే రెగ్యులర్గా ఈ వేసవి కాలంలో ఎక్కువగా వాటర్ మిలన్ తింటారు. సో మీరు సాగు చేస్తూ ఉన్నారు ఆర్గానిక్లో, సెమీ ఆర్గానిక్లో.
అయితే వేసవిలో ఎక్కువగా పుచ్చకాయ అందరూ ఇష్టపడతారు కాబట్టి మేము పుచ్చకాయ ఎంచుకున్నాం. ఈ పుచ్చకాయ ఏమవుతుందంటే ఇప్పుడు వినియోగదారులకు డైరెక్ట్ సేలింగ్ చేయడం వల్ల మాకు గిట్టుబాటు బాగుంది. ఎందుకంటే వేరే పంటల కన్నా, ఇతర పంటల కన్నా, ఇప్పుడు వరి, మొక్కజొన్న ఈ పంటల కన్నా ఈ హార్టికల్చర్ క్రాప్స్ ఇప్పుడు ఏదైతే ఉందో మన ఫ్రూట్స్ అయితే ఇవి ఎక్కువ సాగు చేయడం వల్ల మాకు లాభదాయకంగా ఉందన్న. నేను మళ్ళీ ఒకటి ఏంటంటే సెమీ ఆర్గానిక్ పద్ధతిలో పండియడం వల్ల రైతులు కూడా కస్టమర్లు ఎంతో ఇష్టపడి తింటున్నారు.
జగిత్యాల జిల్లా ఉద్యానవన అధికారి స్పందన దూరదర్శన్తో మాట్లాడుతూ ఒకే రకమైన పంటలు వేయకుండా పంటల మార్పిడిపై రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉద్యానవన శాఖ నుండి రైతులకు మల్చింగ్, షెడ్నెట్, పెండాల్స్కి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు.
ముఖ్యంగా మనకి పుచ్చకాయలో అనేక రకాలైన యాంటీ ఆక్సిడెంట్స్ కానీ, వైటమిన్స్ కానీ, మినరల్స్ కానీ ఉంటాయి.
మనకి లైకోపిన్ లేదా బీటా క్రిప్టోసాంతిన్, అలాగే మనకి iron, potassium, vitamin C, vitamin B6 లాంటి వివిధ రకాలైన వైటమిన్స్, మినరల్స్ ఉండడం వల్ల మనకి ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో తోడ్పడుతుంది.
వినియోగదారులు అబ్దుల్ సలాం, సురేందర్ మాట్లాడుతూ నాణ్యమైన తాజా పుచ్చ పండ్లను రైతు నుండి నేరుగా కొనుగోలు చేయడంతో అనేక పోషకాలు కలిగి ఉన్న పుచ్చకాయలు తక్కువ ధరలో కొనుగోలు చేయగలుగుతున్నామన్నారు.
ముత్యంపేట నుంచి రైతు పండించి తెస్తుండు, ఇక్కడికి లొకేషన్ పెడుతుండు, మాకు వచ్చి తీసుకుంటున్నాం. రంజాన్లో మాకైతే మజా అనిపిస్తుంది. రంజాన్లో మేము ఇఫ్తార్లో వాడుతున్నాం, మస్తు మజా ఉన్నది. అండ్ 3-4 రకాలు ఉంది వీళ్ళ దగ్గర, మంచిగా ఉంది. హెల్త్ పరంగా మాత్రం మంచిగా ఉంది. రైతు కూడా లాభదాటిగా అని చెప్తుండు, ఆయన కూడా సంతోషంగా ఉన్నాడు, మేము కూడా సంతోషంగా ఉన్నాం.
ఇక్కడ ముత్యంపేట రైతు మర్రి శ్రీనివాస్ ఈ పండ్లని తెచ్చి ఇక్కడ అమ్ముతుండు. చాలా రుచికరంగా ఉన్నాయి. ఈ వేసవి లోపల మనము మన ఆరోగ్యానికి కూడా ఎంతో ఇది మేలు. ఆయన డైరెక్ట్ వాళ్ళ పొలంలో పండించి ఇక్కడ డైరెక్ట్ మన వినియోగదారులకు అమ్ముతుండు. మనకు కూడా దీనివల్ల కొంచెం అంత బెనిఫిట్, వాళ్ళకు కూడా డైరెక్ట్గా లాభం అవుతుందని.
Bureau report, Doordarshan news.